పాంచాల దేశం ఉత్సవ శోభతో వెలిగిపోతోంది. ద్రౌపది స్వయంవరానికి దేశదేశాల రాజులు తరలివచ్చారు. కానీ అక్కడ ఉన్నది సామాన్యమైన పరీక్ష కాదు. పైన ఆకాశంలో గిరగిరా తిరుగుతున్న మత్స్యయంత్రం, కింద ఒక పాత్రలో నీరు. పందెం ఏంటంటే వీరులు పైన ఉన్న యంత్రాన్ని చూడకూడదు. కేవలం కింద నీటిలో కనిపిస్తున్న ఆ యంత్రం ప్రతిబింబాన్ని చూస్తూ పైన తిరుగుతున్న చేప కన్నును బాణంతో ఛేదించాలి. దుర్యోధనుడు, జరాసంధుడు వంటి మహావీరులు ఎందరో ప్రయత్నించారు. కానీ ఆ శివధనుస్సు బరువును మోయలేక, గురి కుదరక అవమానంతో వెనుతిరిగారు. సభ అంతా నిశ్శబ్దం ఆవహించింది. ద్రౌపది కళ్ళల్లో నిరాశ, నీలి నీడలు కమ్ముకున్నాయి. అప్పుడు బ్రాహ్మణుల సమూహం నుంచి ఒక యువకుడు లేచాడు. అతనే మారువేషంలో ఉన్న అర్జునుడు. సభ మొత్తం ఆశ్చర్యంగా చూస్తుండగా అర్జునుడు ఆ భారీ ధనస్సును ఒక చిన్న పూలదండలా ఎత్తాడు. నారి సారించాడు. అతని ఏకాగ్రత ముందు ఆ యంత్రం వేగం కూడా చిన్నబోయింది. కింద నీటిలో గురిచూశాడు. శర వేగంతో బాణం వదిలాడు. మరుక్షణం టాప్ అంటూ మత్స్యయంత్రం ముక్కలై నేలరాలింది. జయహో అని సభ నినాదించింది. ద్రౌపది సంతోషంతో అర్జునుడి మెడలో వరమాల వేసింది. కాని ఇంటికి వెళ్ళాక భిక్షగా తెచ్చిన పండు అనుకొని కుంతీదేవి పలికిన ఆ ఒక్క మాట ద్రౌపది తలరాతను, పాండవుల భవిష్యత్తును ఎలా మార్చేసింది? ఆ ఉత్కంఠభరితమైన ఘట్టం తరువాతి భాగంలో చూద్దాం.